జగన్నాథం ఇది రాతికోట యమపాషంలో పిలువబడే ఆంధ్ర సెంట్రల్ జైల్ ఇండియాలోకెళ్ళా నోనో ఆసియాలోకెళ్ళా ఇది అతి పటిష్టమైన జైల్ ఎన్ని ప్రయత్నాలు చేసినా నేరస్తుడు ఇందులో నుంచి తప్పించుకోవటం అసాధ్యం నుంచి ఎవడు ఎలా తప్పించుకోలేడో ఇది అంతే అన్నమాట నగరానికి దూరంగా ఎత్తైన కొండ మీద ఉంది ఒక పక్క భయంకరమైన లోయ మరొక పక్క ఎత్తైన గోడలు కరెంట్ ఫెన్సింగ్ కట్టుదిట్టమైన కాపలాలు ఇట్ ఈస్ ఇంపాసిబుల్ టు ఎస్కేప్ ఫ్రమ్ దిస్ జైల్ ఈవెన్ దెన్ దేర్ ఆర్ సో మెనీ కాంప్లికేషన్స్ సాధారణంగా ఈ జైలుకి సూపరెంట్ గా రావాలంటే ఎవరైనా సరే వెనుక వేస్తారు అలాంటిది కావాలనే మీరు ఈ జైలుకి సూపరెంట్ గా వస్తున్నారంటే మిమ్మల్ని అభినందించి తీరాలి జీవితంలోనైనా లోనైనా ఒక ఛాలెంజ్ ఉంటేనే అందం ఆనందం నిజమే కానీ ఈ ఉద్యోగం వట్టి ఛాలెంజ్ మాత్రమే కాదు ఇది చాలా రిస్క్ తో కూడిన పని ఎందుకంటే ఈ జైల్లో ఉండే నేరస్తులు రక్తం తాగే రాక్షసులు లాంటి వాడు వీడు మాస్ మర్డరర్ బోస్ వీడు ఇరవై మంది ఆడవాళ్ళని రేప్ చేసి చంపిన ఇండియాస్ బోస్టన్ స్ట్రాంగ్లర్ కాసిం ఖాన్ వీడు కలకత్తా కిలరగా పిలువబడే ఎంతో మంది పిల్లల్ని చంపిన రాక్షసుడు గుడ్ మార్నింగ్ ఇక్కడ పరిస్థితుల్ని వాతావరణాన్ని పరిచయం చేసుకున్నాను వచ్చాను ప్లీజ్ ఏమిటి పరమేశ్వరరావు జ్వరం చెండలో పడుకున్నారేమిటి అమ్మా నీకు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందయ్యా తగ్గిపోయిందనని అన్నం తెచ్చుకు తినేవు నిన్నట్లా పాలు రొట్టి తెచ్చుకు తిను పో వాట్ మిస్ రాజా ఎవరావిడే ఈ రాక్షసు లాంటి మనుషుల నుంచి ఆవిడికిం పని ఆవిడికి జైలుతో ఇరవై వేల అనుబంధం ఉంది సార్ రాధంలో ఉన్న మనుషులంటే చాలా జాలి కన్న తల్లిలా ఖైదీల కష్ట సుఖాలు కనుక్కుంటూ అతను భీమరాజుని నొటోరియస్ క్రిమినల్ సార్ పేరు విన్నాను ఇతరే కాదు పెద్ద పెద్ద పాలిటీషియన్స్ తో సంబంధం ఉన్న రాజకీయ పరమైన హత్యలకు గూడు పుటాణీలకు వీడికి వేలు లక్షలు సొమ్మిచ్చి ఎంతో మంది ఉపయోగించుకుంటారు సార్ జాలి దయ దాక్షిణ్యం ఏ మాత్రం లేని కర్కోట కూడా సార్ వీడి ఇక్కడ ఉండటం మూలంగా పాపం ఎంతమంది రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారో చక్కటి మన ముందు మీకోసం శ్మశానంలో పీనుగుల్లా కాసు కూర్చున్న నలుగురిని కలుసుకుని పలకరించడం ఆ తర్వాత మధ్యాహ్నం లంచగొండి మంత్రి గారింటో లంచి సాయంత్రం నాలుగు గంటలకి కత్తెర పని పని అదేనండి కత్తి పని లేకపోతే మంగళం అనుకున్నావాడు అనుకున్నా అదేం కాదండి రిబ్బన్ కత్తిరింపు హనుమాన్ జంక్షన్ లో బారు ఓపెనింగ్ మరిపన సాయంత్రం ఆరు గంటలకి తాపీ పని అదేనండి అనాథ శరణాలయం పునాదరాయ మీద ఇంత సిమెంట్ కొట్టడం ఇదిగో నలుగురు ఉండగా కత్తిరి పని తాపి కదయ్యా బాగు అలాగే అలాగే సార్ ఒక సీక్రెట్ మెసేజ్ మీరు కూడా ఎలానయ్యా ఇదేదో చీక్రెట్ అంట ఆ చీక్రెట్ చక్కటి చెవులు చెప్పు అయ్యా మనం జైల్లో మనం జైలు పర్వటు పర్వాటు జైలు సూపరింటెండెంట్ గా వేయించిన జగన్నాథం గారి దగ్గర నుంచి మెసేజ్ ఆ జ గారిని జైలు బయట పంపే ఏర్పాటు చేశాట ఆయన ఆఫీసర్ గా ఛార్జీ తీసుకున్నారట ఆ భీమరాజు గారిని చూశారట త్వరలోనే తప్పించే పథకం వేస్తారట ఆ సూపర్టెంట్ గారు తొందరలోనే పథకం తెచ్చి ఆ భీమరాజు గారిని జైలులోంచి బయట పంపేయాల వీడు బయటకు వచ్చి బలంగా ఉన్న మన యశపార్టీ నాయకుడిని చంపేయాల అప్పుడు చూడు చక్కటి ఇక మనం ఎలక్ట్రల్ వస్తున్నా ఎంతగా గెలిచినట్టే రాత్రి కోడి కోరితో పాటు ఒక కోట్ల బట్టలు కూడా కొట్టుకొచ్చాయి చొక్క ముక్క మరింత రుచిగా ఉంటుంది అలాగే గురు నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు లలలా లాల చల్ మోహన గ్గి పెట్టుందా ఎవ్వరా ఇచ్చింది చాలా ఇంకా ఏమైనా కావాలా బయట ప్రపంచంలో నువ్వు పెద్ద పులివి కావచ్చు సింహానివి కావచ్చు కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఒక కుక్కవి పొరపాటుగాను ప్రవర్తించావంటే రక్తం కల చూస్తాను జాగ్రత్తగా ఉండవలసింది వాళ్ళు కాదు మిస్టర్ గోపి బాధ్యత గల ఆఫీసర్లమైన మనం అధికారం అవకాశం చేతిలో ఉన్నాయి కదా అని ఒళ్ళుపై తెలియని కోపంతో ఖైదీలను కొట్టి గాయపరచడం చాలా పొరపాటు అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోమంటారా రూల్స్ ప్రకారం పై అధికారులకు రిపోర్ట్ ఇవ్వాలి సార్ మీ తల్లిని గాని మీ చెల్లిని గాని ఎవరైనా మీ కళ్ళ ముందే అవమానపరిస్తే ఆగి రూల్స్ ప్రకారం కంప్లైంట్ ఇస్తారా లేక అక్కడికక్కడే అతనికి బుద్ధి చెప్తారా అనేది అవును సార్ తల్లిని చెల్లిని ఎవరో పరాయవాడు మాట అంటే నోరు మూసుకుని ఊరుకునేవాడు పౌరుషం ఉన్న మగాడు కాదు అంటే మా అమ్మ